ప్రభుత్వ ప్రసార సంస్థ దూరదర్శన్ వివాదంలో చిక్కుకుంది. దాని వార్తా మాధ్యమం అయిన డీడీ న్యూస్ లోగో రంగు మార్చడమే ఇందుకు కారణం. గతంలో ఈ లోగో ఎరుపు రంగులో ఉండగా ఇటీవల దాన్ని కాషాయ రంగులోకి మార్చారు. ఈ విషయాన్ని సంస్థ అధికారికంగా వెల్లడించింది. మా విలువలు అలాగే ఉన్నాయి. కానీ ఇక నుంచి మేం కొత్త అవతార్లో అందుబాటులో ఉంటాం. కొత్త ప్రయాణానికి సిద్ధం కండి అని సోషల్ మీడియాలో రాసుకొచ్చింది. అయితే ఈ లోగోను భాజపా జెండా రంగు అయిన కాషాయంలోకి మార్చడంపై ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నాయి. స్వయం ప్రతిపత్తి ఉన్న ప్రభుత్వ సంస్థలపై నియంత్రణ సాధించేందుకే భాజపా చేస్తున్న కుట్ర ఇది. జాతీయ ప్రసార సంస్థ విశ్వసనీయతను దెబ్బతీసే ప్రయత్నమే అని కాంగ్రెస్ నేతలు దుయ్యబట్టారు. అటు దూరదర్శన్ మాతృక సంస్థ అయిన డీడీ ఆల్ ఇండియా రేడియో మాజీ సీఈఓ జవహర్ సిర్కార్ కూడా ఈ మార్పును తప్పుబట్టారు. దూరదర్శన్ తన న్యూస్ లోగోను కాషాయ రంగులోకి మార్చింది. ఈ నిర్ణయంతో ఇది ఇక ప్రసారభారతి కాదు, ప్రచారభారతి అనే భావన కలుగుతుంది అని విమర్శించారు. అయితే దీనిపై ప్రసారభారతి ప్రస్తుత సీఈఓ గౌరవ్ ద్వివేది స్పందిస్తూ లోగో మార్పును సమర్థించారు. దృశ్య సౌందర్యాన్ని మరింత పెంచేందుకే రంగును మార్చామని, దీనిపై విమర్శలు చేయడం దురదృష్టకరమన్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ పదిహేనున తొలిసారి దూరదర్శన్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఆ తర్వాత దాన్ని కేంద్ర సమాచార ప్రసార శాఖ కిందకు తీసుకు తీసుకురాగా జాతీయ బ్రాడ్కాస్టర్గా మారింది. అనంతరం డీడీ నెట్వర్క్ కింద అనేక ఛానళ్లను తీసుకొచ్చారు. ప్రస్తుతం దూరదర్శన్లో ఆరు జాతీయ, పదిహేడు ప్రాంతీయ ఛానల్స్ అందుబాటులో ఉన్నాయి. గతంలో పలుమార్లు దీని లోగో రంగులను మార్చారు. నీలం, పసుపు, ఎరుపు ఇలా పలు రంగుల్లో కనిపించినప్పటికీ గ్లోబ్ చుట్టూ రెండు రేఖల డిజైన్ మాత్రం మారలేదు.